ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లుగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు మనకు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇమీడియట్ గా 203 కోట్లు విడుదల చేసిన విషయం కూడా తెలిసిందే. అయినప్పటికీ కూడా వీళ్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదు అంటున్నారు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లుగా నెట్వర్క్ ఆసుపత్రులు ప్రకటించగానే తక్షణ చర్యలు చేపడుతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. అయినా కూడా ఆసుపత్రులు వెనక్కి తగ్గడం లేదు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. ఏపీలో ఆరోగ్యశ్రీకి 203 కోట్ల నిధులు విడుదల చేశారు. అత్యవసరంగా ఈ 203 కోట్లు ఏపీ సర్కారు విడుదల చేసింది. ఇవాళ నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీకి బ్రేకులు పడబోతున్నాయి. పెండింగ్ నిధులు విడుదల చేయాలంటూ మరోవైపు ప్రైవేట్ ఆసుపత్రుల అల్టిమేటంతో ఈ నిధులను విడుదల చేసిన సర్కార్. నిధుల విడుదలపై నెట్వర్క్ ఆసుపత్రులు అసంతృప్తిగా ఉన్నాయి. మార్చి 31 వరకు ఉన్న పెండింగ్ నిధులను విడుదల చేయాలని ప్రైవేట్ ఆసుపత్రులు డిమాండ్ చేస్తున్నాయి. కేవలం 203 కోట్లు మాత్రమే విడుదల చేసి చేతులు దులుపుకోవడంపై అసంతృప్తిగా ఉన్నాయి. ఇక పెండింగ్ బిల్లులు పూర్తిగా విడుదల చేసే వరకు ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించలేమని వెల్లడించినట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, 203 కోట్లు మాత్రమే విడుదల చేయడంపై ఆసుపత్రుల నెట్వర్క్ ఆసుపత్రులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఎలా అయితే ఎలా ప్రభుత్వం ఏమైనా మళ్ళీ నిధులు విడుదల చేసే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే ఒకసారి ఆరోగ్యశ్రీ CEO దీనికి సంబంధించినటువంటి అసోసియేషన్తో కూడా చర్చలు జరిపారు. అయితే చర్చలు పూర్తి స్థాయిలో సఫలమైనట్టుగా కూడా మనకు తెలుస్తున్నట్టు పరిస్థితి లేదు. దీనికి సంబంధించి మరోసారి చర్చించేటటువంటి అవకాశం కూడా ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఇప్పటికే ఈ యొక్క అల్టిమేటం నేపథ్యంలో 203 కోట్ల రూపాయలను ఎమర్జెన్సీ కింద రిలీజ్ చేసినప్పటికీ కూడా ఈ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులందరూ కూడా దీని పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాదాపు గత 8 నెలలుగా లాస్ట్ ఇయర్కి సంబంధించి మార్చి 31 వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి నిధులన్నిటిని కూడా విడుదల చేయాలి. విడుదల చేయని పక్షంలో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యశ్రీ సేవలను ఈ నెట్వర్క్ ఆసుపత్రులు అందించలేమని చెప్పి కూడా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 1500 కోట్ల రూపాయలు పెండింగ్ నిధులు ఉంటే అందులో కేవలం 203 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం పట్ల వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేస్తే కానీ మేము సేవలను అందించలేమని చెప్తున్నారు. దాదాపు ఆరోగ్యశ్రీ సేవల కింద అనేకమైనటువంటి శస్త్రచికిత్సలు కూడా అందుబాటులో ఉంటాయి పబ్లిక్కి. ముఖ్యంగా కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్లో చాలా కీలకమైనటువంటి వైద్య సదుపాయాలు పబ్లిక్ ఆరోగ్యశ్రీ కింద అందుబాటులో ఉంటాయి. 2500కు పైగా ఆ యొక్క శస్త్రచికిత్సలు చికిత్సలు ఇందులో అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఆరోగ్యశ్రీ సేవలు ఇవాళ నుంచి బ్రేక్ పడితే కనుక ఖచ్చితంగా పబ్లిక్ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం కూడా ఉంది. సో కొన్ని ఆర్గనైజేషన్స్ అంటే ఇందులో కొన్ని డివైడ్ అయిపోయినటువంటి ఆర్గనైజేషన్స్ లో కొంతమంది దీనికి సంబంధించి సానుకూలంగా స్పందించినప్పటికీ ముఖ్యంగా ఆశ ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఆశ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉందో ఈ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా తెగేసి చెప్తూ ఉన్నారు, పెండింగ్లో ఉన్నటువంటి నిధులు అన్నిటిని విడుదల చేస్తేనే మేము యొక్క సేవలను తిరిగి పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. సో ఏవైతే ఇప్పటి వరకు కూడా పాత కేసులను కొనసాగిస్తున్నారో వాటిని మినహాయించి కొత్త కేసులు ఏవొచ్చినా కూడా ఆరోగ్యశ్రీ కింద మేము తీసుకోము అని చెప్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల నేపథ్యంలోనే ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ సేవలను అందించడం చాలా కష్టతరంగా మారింది. వచ్చేటటువంటి క్రౌడ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పెండింగ్లో ఉన్నటువంటి నిధులతో కింద స్థాయి ఆర్గనైజేషన్స్ కూడా మాకు ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. గత 8 నెలలుగా దాదాపు 3 సార్లు అటు హెల్త్ డిపార్ట్మెంట్తో కానీ, సిఎస్తో కానీ, డైరెక్టర్తో కానీ, సీఈఓతో కానీ చర్చలు జరిపినా కూడా సఫలం అయినాయి తప్ప సఫలం అవ్వలేదు ఎక్కడా కూడా. ఖచ్చితంగా దీనికి సంబంధించి సానుకూలంగా స్పందిస్తామని హామీ ఇస్తున్నారు తప్ప నిధులు ఇప్పటి వరకు కూడా విడుదల చేయట్లేదు అని చెప్పి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. సో రాత్రి ఏదైతే ఆరోగ్యశ్రీ సీఈఓ కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా మొత్తం ఈ ఆర్గనైజేషన్ సంబంధించి చర్చలు జరిపినా కూడా ఇవి విఫలమైనవి అని చెప్పాలి.
Right,
సో దీనికి సంబంధించి అయితే ఇవాళ నుంచి స్ట్రైక్ కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేసే వరకు కూడా ఆరోగ్యశ్రీ సేవలు అయితే ఏపీలో ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో బ్రేక్ కానున్నాయి.
yes Kranthi, thank you.